ఆంధ్రప్రదేశ్లో కూటమి ప్రభుత్వం కొలువుదీరబోతుంది. ఈ నెల 12న ముఖ్యమంత్రిగా తెలుగుదేశం పార్టీ అధినేత నారా చంద్రబాబు నాయుడు ప్రమాణ స్వీకారం చేయబోతున్నారు. మరి కొత్తగా ఏర్పాటయ్యే ప్రభుత్వంలో కేబినెట్ సంగతేంటి? టీడీపీ నుంచి ఎవరెవరికి బెర్తులు దక్కబోతున్నాయనే చర్చ జరుగుతుంది. అలాగే జనసేన పార్టీ, బీజేపీల నుంచి ఎవరు రేసులో ఉన్నారనే ఉత్కంఠ కొనసాగుతుంది. అలాగే pawan kalyan తన పదవిపై ఎలాంటి నిర్ణయం తీసుకోబోతున్నారనే చర్చ జరుగుతుంది. pawan kalyan ఉప ముఖ్యమంత్రి పదవిపై ఆసక్తిగా ఉన్నారనే ప్రచారం మొదలైంది. అంతేకాదు, సోషల్ మీడియాలో కూడా pawan kalyan deputy CM కాబోతున్నారనే టాక్ నడుస్తుంది. ఈ నెల 12న pawan kalyan కూడా డిప్యూటీ సీఎంగా ప్రమాణ స్వీకారం చేయబోతున్నట్లు చర్చ జరుగుతుంది. కొందరు ఈ అంశాన్ని ప్రస్తావిస్తూ ట్వీట్ చేశారు. pawan kalyan ఉప ముఖ్యమంత్రి కాబోతున్నారని, ప్రమాణ స్వీకారానికి తాము కూడా వెళ్తామని కొందరు జన సైనికులు జోరుగా చర్చించుకుంటున్నారు. జనసేనకు 3 మంత్రి పదవులు కేటాయించారని సోషల్ మీడియాలో ప్రచారం జరుగుతుంది. ఆంధ్రప్రదేశ్ కేబినెట్పై మరింత సమాచారం మా ప్రతినిధి రమేష్ ఫోన్ ఇన్ అందిస్తారు.
రహీం, ఈ నెల 12వ తేదీన టీడీపీ అధినేత చంద్రబాబు నాయుడు ఏపీ ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేస్తూ ఉన్నారు. ఈ నేపథ్యంలో జనసేన అధినేత pawan kalyan కు ఉప ముఖ్యమంత్రి పదవి దక్కుతుందనే ప్రచారం అయితే పెద్ద ఎత్తున జరుగుతూ ఉంది. మొన్నటి ఎన్నికల్లో జనసేన 21 అసెంబ్లీ స్థానాలను విజయం సాధించింది. అదేవిధంగా pawan kalyan కూడా పిఠాపురం నియోజకవర్గం నుంచి విజయం సాధించారు. ఈ నేపథ్యంలో జనసేన అధినేత pawan kalyan కేబినెట్ లో చేరుతున్నారు. ఆయనకి ఉప ముఖ్యమంత్రి పదవి దక్కుతుందంటూ కూడా చాలా రోజులుగా ప్రచారం జరుగుతుంది. నిన్న ఢిల్లీలో జనసేన అధినేత pawan kalyan ఒక నేషనల్ మీడియాతో మాట్లాడినటువంటి సందర్భంలో కూడా తాను ఉప ముఖ్యమంత్రి పదవి తీసుకునేందుకు ఆసక్తిగా ఉన్నానే విషయాన్ని చెప్పినట్లు నిన్న జాతీయ మీడియాలో కూడా పెద్ద ఎత్తున ప్రచారం జరిగింది. మరోవైపు జనసేన పార్టీకి సంబంధించిన నేతలు కావచ్చు, కార్యకర్తలు కావచ్చు, వీళ్ళందరూ కూడా pawan kalyan కేబినెట్ లో చేరబోతూ ఉన్నారు. కీలక మంత్రి పదవితో పాటు ఉప ముఖ్యమంత్రి పదవి దక్కించుకునే అవకాశం ఉందని చెప్తున్నటువంటి పరిస్థితి కూడా ఉంది. అంతేకాకుండా ఈ నెల 12వ తేదీనే చంద్రబాబుతో పాటు pawan kalyan కూడా మంత్రిగా ప్రమాణ స్వీకారం చేస్తారని కూడా జనసేన నేతలు అయితే చెప్తున్నటువంటి పరిస్థితి కూడా ఉంది. జనసేనకు కేబినెట్ లో 3 నుంచి 4 బెర్తుల వరకు దక్కే అవకాశం ఉందని కూడా గత కొద్ది రోజులుగా ఆ పార్టీకి సంబంధించిన నేతలు చెప్తూ ఉన్నారు. pawan kalyan తో పాటు పార్టీ సీనియర్ నేత నాదెండ్ల మనోహర్, అదేవిధంగా బీసీ సామాజిక వర్గానికి చెందిన కొణతాల రామకృష్ణ, వీరితో పాటు ఇంకా ఒకరిద్దరు కూడా కేబినెట్ లో బెర్తులైతే ఆశిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. కానీ సీనియారిటీ, అదేవిధంగా సామాజిక సమీకరణాలను దృష్టిలో ఉంచుకొని కేబినెట్ లో 3 నుంచి 4 స్థానాలను జనసేన ఆశిస్తూ ఉంది. అయితే ఎన్ని స్థానాలు జనసేనకు దక్కుతాయనేది కూడా ఈ రోజు మధ్యాహ్నం వరకు కొంత క్లారిటీ వచ్చే అవకాశం అయితే స్పష్టంగా కనిపిస్తుంది. జనసేన అధినేత pawan kalyan మాత్రం కేబినెట్ చేరడం దాదాపుగా ఖాయమైందని చెప్పుకోవచ్చు. ఆయనకు ఉప ముఖ్యమంత్రి పదవి ఇచ్చే అవకాశం ఉందని కూడా స్పష్టంగా తెలుస్తూ ఉంది. pawan kalyan కూడా ఎందుకు సానుకూలంగా ఉన్నారని ఇదే విషయాన్ని జాతీయ మీడియాతో మాట్లాడిన సందర్భంలో pawan kalyan స్వయంగా చెప్పారని అయితే జనసేన పార్టీ నేతలు కూడా చెప్తూ ఉన్నారు. రహీం.
Thank you for updates.